నమస్తే, కృష్ణం వందే జగద్గురుం. మీ అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. భగవద్గీత అనేది శ్రీకృష్ణ పరమాత్ముల వారు మనందరికీ, మానవాళందరికీ అందించిన ఒక మహా అద్భుతమైన గ్రంథం. అంటే ఇది ఒక దైవ గ్రంథం. స్వయంగా భగవానుడే మన కోసము ఈ లైఫ్ లెసన్స్ అన్నింటినీ కూడా మనకి ఇచ్చారు. భగవద్గీత అనేది మన జీవన గీత అన్నమాట. అంటే దాంట్లో అన్ని రకాల లైఫ్ లెసన్స్ ఉన్నాయి. లైక్ ప్రతిరోజు మనం నిత్యం జీవితాలలో ఎన్నో రకాల సమస్యలన్నిటికీ కూడా సరైన పరిష్కారం ఏంటి అంటే భగవద్గీతలో ఉంటుంది. ఎన్నో సమస్యలు, ఆ సమస్యలతో మన మనసు ఎప్పుడు కూడా కురుక్షేత్ర సంగ్రామంలాగా అల్లకల్లోలమై ఉంటుంది. ఆ అల్లకల్లోలమైన మనసుని, మన ఇంద్రియాలని, మన మనసుని, బుద్ధిని, మన ఆత్మని అన్నిటినీ ఉద్ధరించడానికి సరైన మార్గంలో, ఒక ధర్మ మార్గంలో మనల్ని గైడ్ లాగా, ఒక దిక్సూచిలాగా, ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్ లాగా మనల్ని డైరెక్ట్ చేస్తూ మనతో పాటు ఉంటూ మంచి సన్మార్గంలో, ఒక ధర్మ మార్గంలో నడిపించడానికి భగవానుడు భగవద్గీతను మానవాళందరికీ అందించాడు. గీతాసారం అంతా కూడా మన అనేక సమస్యలతో ఉన్న మనుషులకి, మానవాళికి అందరికీ కూడా ఒక మంచి జవాబునిస్తుందన్నమాట. అర్జునుడికి కురుక్షేత్ర సంగ్రామంలో ఉన్నప్పుడు తన మనసు అతనికి తన చేతుల్లో లేకుండా, తన ఆధీనంలో లేకుండా మనోదౌర్బల్యం ఆవరిస్తుంది. ఎవరికి? అర్జునుల వారికి. తాత, తండ్రి, తన బంధువులు, తన అన్నదమ్ములను ఆయన సంహరించేది, వీళ్ళందరినీ నేను చంపి నేను విజయం చేకూర్చుకోవాలా అని చెప్పి ఆయనకు ఒక మానసిక దౌర్బల్యం ఏర్పడుతుంది. మన మనసు ఎప్పుడు కూడా తన శక్తిని మర్చిపోతుంది, తనకున్న ఆత్మశక్తిని మర్చిపోతుంది. రకరకాల వాటిల్లో అనవసరమైన ప్రాపంచిక విషయాలలో పడిపోయి మనసు రకరకాలుగా గతి తప్పుతూ ఉంటుంది. సరైన మార్గంలో, సన్మార్గంలో ఉండదు. మన ఇంద్రియాలు మన మన మాట వినవన్నమాట. అలాంటప్పుడు ఒక ధర్మ మార్గాన్ని ఎప్పుడైతే మనం పట్టుకొని ఉంటామో, ఎలాంటి ధర్మాన్ని ఆచరించాలి అంటే ఒక మనిషిగా, ఒక గృహిణికి తన ధర్మం ఏంటి, ఒక విద్యార్థికి తన ధర్మం ఏంటి, ఒక సామాజిక కార్యకర్తకు తన ధర్మం ఏంటి, అలా ప్రతి ఒక్కరికి మన జీవితాల్లో ఒక్కొక్క ఫేజ్లో ఒక్కో రకంగా మనకి ధర్మాన్ని గురించి బోధిస్తూ ఉంటాడు కృష్ణ పరమాత్ముడు. పిల్లలకు కూడా గీతా పారాయణం అంటే గీతా, భగవద్గీత శ్లోకాలని వాళ్ళ యొక్క టెక్స్ట్ బుక్స్లో కంపల్సరీ చదువుకోవాలని చెప్తున్నారు. సో మెనీ అంటే ఎన్నో మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో నేర్పించిన లైఫ్ స్కిల్స్ అంటే లైఫ్ మేనేజింగ్ స్కిల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా స్ట్రెస్ రిలీజింగ్ టెక్నిక్స్, ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక మంచి పాఠ్యాంశాలుగా, అంటే వాళ్ళు నేర్చుకోవాల్సిన ముఖ్యమైన అంశాలుగా చేర్చి నేర్పిస్తున్నారు. అలానే ఇక్కడ మనకు భగవద్గీతలో ముందు ప్రధానంగా మనం భగవద్గీత నుంచి ఏం నేర్చుకుంటాం ఇంపార్టెంట్గా, నా లైఫ్లో నేను ఆచరించింది ఏంటి అంటే చేసే పని కానీ సాధన మీద శ్రద్ధ ఉండాలి, అంతేగాని దాని ఫలితాన్ని ఆశించకూడదు. Do your duty అనమాట.
చేస్తున్నప్పుడు కంప్లీట్గా మనం ఎప్పుడైతే ఆ శ్రద్ధ చేసే పని మీద పెడతామో అప్పుడు ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. అదే ఫలితం మీద పెట్టామనుకోండి, ఈరోజు నేను ఒక గంట కూర్చొని ధ్యానం చేస్తున్నాను, ఒక పూజ చేస్తున్నాను, బుక్ చదువుతున్నాను, నాకు వెంటనే ఒక మంచి మార్గంలోకి వెళ్ళిపోయాను నేను, నాకు వెంటనే ఫలితం రావాలి అంటే వెంటనే వచ్చేది. మీరు చేయాల్సిన డ్యూటీ మనస వాచ కర్మణ బుద్ధిపూర్వకంగా మీ పంచేంద్రియాలు మీ బుద్ధిని అంతా కూడా సమర్పణ చేస్తూ అక్కడ దాన్ని ఆచరించాలి. కానీ ఫలితాన్ని మాత్రం భగవంతుడికి వదిలేయాలి. అంతేకాని ఎప్పుడైతే ఫలితం మీద మనము వచ్చే రిజల్ట్ మీద ఎప్పుడైతే మనం కాన్సన్ట్రేట్ చేస్తామో ఆ పనిని కంప్లీట్గా చేయలేం. అక్కడ ఫుల్గా మన స్ట్రెంగ్త్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ మన ఎఫర్ట్స్ పెట్టలేమన్నమాట. అది మనము చాలా ఇంపార్టెంట్గా నేర్చుకోవాలి. ఇంకొకటి, నేను ధ్యానం చేస్తున్నానంటే ధ్యానం కోసం చేస్తాను, అంతేకాని ధ్యానం చేస్తే నాకు ఏ లాభాలు వస్తున్నాయి, నేను వాళ్ళకి ఎవరికైనా నేర్పిస్తే ఏదైనా మంచిదే ఏం లాభాలు వస్తున్నాయి అనేది నేను చూసుకుంటున్నప్పుడు కేవలం నేను ఫలితం మీద ఫోకస్ అవుతాను. కానీ ఆ చేసే పని మీద నేను హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్స్ పెట్టలేను. మీ ఆత్మను మీరే ఉద్ధరించుకోవాలి. ఎక్కడి నుంచో ఎవరో వచ్చి మిమ్మల్ని ఉద్ధరించలేరు. ఎందుకంటే మీ మనసు అనేది మీ చేతిలోనే ఉంది. కాబట్టి మనసును ఎప్పుడైనా మీరు మీ కంట్రోల్లో ఉంచుకోవాలి, అంతేకాని మనసు కంట్రోల్లో మనం వెళ్ళిపోకూడదు, అంటే అధోగతి పాలవకూడదు అన్నమాట. సో నిన్ను నేను ఉద్ధరించుకోవాలంటే ముందు మన యొక్క మనసు మీద మనకి నిగ్రహం ఉండాలి, మన పంచేంద్రియాల మీద మన నిగ్రహం ఉండాలి. ఇక్కడ అర్జునుల వారికి కృష్ణుడు చెప్పేది కూడా అదే. ఆ మానసిక దౌర్బల్యం అనేది మన జీవితాల్లో ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటుంది. మన శక్తిని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటాం, మన ఆత్మశక్తిని. ఒక పని చేయడానికి వెళ్ళినప్పుడు ముందుగానే అనుకుంటాం, ఇది అవుతుందా అవదా, దీనివల్ల మనకి ఏ ఉపయోగాలు వస్తాయి, ఇవన్నీ కూడా ఆలోచించి చేసినప్పుడు ఆ పనిని మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయలేరు అనమాట. కానీ ఆ సాధనలో కానీ హండ్రెడ్ పర్సెంట్ సమర్పణ భావం లేదు అక్కడ. ఆ సమర్పణ భావం ఎప్పుడైతే ఉండదో ఆటోమేటిక్గా పని కూడా సరిగ్గా అవ్వదు. ఇలాంటి లైఫ్ స్కిల్స్ అన్నీ కూడా మనకి భగవద్గీత నుంచి మనం తెలుసుకోవచ్చు. కృష్ణుడి కృష్ణ పరమాత్ముడు ఎప్పుడు కూడా మనకి లైవ్గా మనతో ఉండి ఒక గురువుగా, ఒక ఫ్రెండ్గా మనల్ని గైడ్ చేస్తూ ఉండేది కేవలం భగవద్గీత ద్వారా మాత్రమే. సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు. harekrishna harekrishna.